Siddipet జిల్లా వర్గల్ మండలం గుంటిపల్లి గ్రామ సర్పంచ్ పదవికి ఒకే ఒక్క నామినేషన్ దాఖలు కావడంతో గ్రామంలో ఆనందం నెలకొంది. సర్పంచ్ అభ్యర్థి మాంకలమ్మ స్వామి మాట్లాడుతూ గ్రామాభివృద్ధి కోసం గ్రామస్తులు పార్టీలకు అతీతంగా ఏకమై తమను ఆశీర్వదించడం సంతోషకరమన్నారు. వార్డు సభ్యులకు కూడా ఒక్కో నామినేషన్ పత్రాలు దాఖలయ్యాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో కొండ నాగరాజు, కొండ కరుణాకర్, బొమ్మ నాగరాజు, బొమ్మ కృష్ణ, బొమ్మ కనకయ్య, బొమ్మ రమేష్, కొండ కనకయ్య, కొండ శ్రీకాంత్, కొండ స్వామి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలు. నేను నా గ్రామస్తులందరూ నాకు అభిమానంతో నాకు ఈ గ్రామాన్ని, గుంటుపల్లి గ్రామాన్ని ఇనానిమస్ చేశారు. ప్రతి ఒక్కరికి నేను ప్రతి మా మా గ్రామంలో ప్రతి ఒక్కరికి నేను రుణపడి ఉన్నా ఈ ఇట్లా చేసినందుకు. గుంటిపల్లి ప్రజలకు ప్రజలకు ఏ పని ఎలాంటి ఇబ్బంది ఉన్నా కానీ, ఎలాంటి పనుల గురించి అయినా కానీ, గ్రామం అభివృద్ధి గురించి కానీ, ఎలాంటి పారిశుద్ధ్యం గురించి కానీ, గ్రామం డెవలప్ గురించి కానీ మొత్తం అంతా మంచిగా చేస్తానని చెప్పి నేను ఈ గ్రామంలో నన్ను ఎన్నుకున్నందుకు నేను వాళ్ళ రుణం తీర్చుకుంటానని హామీ ఇస్తున్నాను. నమస్కారం. నా గ్రామం గురించి నిస్వార్థంగా రాత్రింబవలు కష్ట.
గ్రామ ప్రజలందరం కలిసి ఏకగ్రీవం చేసుకున్నాము సామాను. ఆయన ఎల్లవేళలా మాకు తోడుగా ఉంటాడని ప్రజలందరూ నమ్మి ఆయనకు ఈ యొక్క అవకాశం ఇచ్చారు. ఈ అవకాశం ఇచ్చినందుకు ఆయన ఖచ్చితంగా సద్వినియోగం చేసుకుంటాడు. ప్రజలందరికీ ఎల్లవేళలా తోడుండి గ్రామం యొక్క సమస్యలు కానీ ఏదైనా ఉంటే ఖచ్చితంగా పరిష్కరిస్తారని మాకు నమ్మకం ఉండి అన్నగారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మేమందరం కలిసికట్టుగా గ్రామ అభివృద్ధికి తోడ్పడడానికి కృషి చేస్తాం. అన్న ఇంతకు ముందుకైనా చాలా రోజుల నుంచి ఊరు గురించి చాలా కష్టపడ్డాడు. గతంలో కన్నా ఇప్పుడు మంచిగా పదవి ఉన్నా పదవి లేకున్నా అన్న ఎల్లవేళలా ప్రజల మధ్యలో ఉండి కష్టాలు గురించి తెలుసుకొని ఖచ్చితంగా ఊరికి బాగు చేస్తారని అందరూ నమ్మకంతో అన్నగారిని ఎన్నుకోవడం జరిగింది.